మంత్రుడిగా ఇష్టమంత్రుడి మాట్లాడతావు నువ్వు అయితే ఏం చేసినావు మంత్రి మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది ఆమె మొత్తం నెల చెప్పింది చెప్పిందిస్తున్నాడు నన్ను లోంగ్ తీసుకున్నాడు ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చింది అప్పుడు అది నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు దానికి ఆరుమూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా వాడిని కార్లు లెక్కించుకొచ్చింది వాస్తవం కాదా పార్కాయత్ మాట్లాడతామేంది మాట్లాడతామేంద్రాబాయి చెప్పు నీ సంగతి ఇది వాస్తవం కాదా ఆరుమూరు ఎమ్మెల్యే అనే తోడు వాని కారులో ఎక్కించుకొని పార్కాయత్ లో దించి ఆ షూట్ పంపించేది వాస్తవం కాదా ఏందిరా అధికారం అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వద్దని వదలలేను ప్రతి ఆడపిల్లను నువ్వు నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వేం బెదిరించినవో మొత్తం ఎట్లా లోంగా తీసుకున్నావు నాకు తెలువుదా రెండు వేల ఇరవై ఒక్కటిలో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నాకు చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్ర మా దగ్గర ఉంది ఎందుకు తొందర పడుతున్నావు తో యుక్తంగా నేను మాటల ఆరోపణలు కాదు యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు బయటికి రా మేము తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని గాక ఇక్కడ రాష్ట్రం ఉన్నటువంటి పాపం హీరోయిన్లు ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకుని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ముందట ఏం తమాషా చేస్తున్నావా